D J D J S S S.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా.
స్వామి, మాది నిమి నిమి వంశం, నిమి నిమి వంశోద్భవం జనక మహారాజు. మా ఈ నిమి వంశానికి మూల పురుషుడు నిమి నిమి చక్రవర్తి. ఆయన తపస్సు చేసి బ్రహ్మగారి దగ్గర వరం పొందాడు. ఏమని? రెప్పపాటు నేను అందరిలో ఉండాలి, అందరిలో ప్రతి మనుషుల్లోనూ ఉండాలి, కానీ శరీరంతో ఉండకూడదు. ఎలా ఉండాలంటే అప్పుడు బ్రహ్మగారు వరం ఇచ్చారు, రెప్ప ప్రతి మనిషి వస్తే రెప్పపాటు, ఆ రెప్పపాటులో నువ్వు ఉంటావని చెప్పి. అదే కాకుండా ఆయనకి విశేషం ఏంటంటే ఆ రెప్ప అలా రెప్పపాటు వేసేటప్పటికి బాణం వెళ్ళిపోతుంది ధనుసు. అంత ధనుర్విద్య పూజలు నిమి ఒక్క నిమిషంలో అక్క అదే రెప్ప పాడు కూడా మనకి బాణం సంధిస్తారనమాట. అంత గొప్ప చక్రవర్తి. అలాంటి వంశంలో పుట్టినటువంటి ఇరవై రెండవ చక్రవర్తి అయినటువంటి జనక మహారాజు. ఈయన బ్రహ్మర్షి, బ్రహ్మజ్ఞానం పొందాడు. ఎవరి ద్వారా? యజ్ఞవల్క్య మహారాజు ద్వారా. ఈయన ఒక రోజు యజ్ఞం చేస్తుండగా నాగటి చేలో సీతాదేవి అయోనిజ సీత భూజాత సకల సద్గుణ సంపన్నురాలు, మంచి ధైర్య సాహసాలు కలవారు. ఎలాగంటే మాకు దక్ష యజ్ఞం జరిగినప్పుడు శివుడు ధనుసుని మా వంశంలో ఉన్నటువంటి మహాపురుషుడైనటువంటి దేవరాత మహారాజు వారికి ఆ ధనుసుని ఇచ్చారు. ఆ ధనుసుని ఒక పెట్టెలో పెట్టుంటుంది. ఆ ధనుసుని తీసుకురావాలంటే ఐదు వేల మంది సైనికులు తీసుకొస్తే కానీ ఆ ధనుసు కాదు. అటువంటి ధనుసును ఒక ధనుశాలలో పెట్టుండగా సీతాదేవి చెలికత్తెలతో ఆడుకుంటూ బంతితో ఆడుతూ ఉంటే ఆ బంతి ఆ ధనుసు పెట్టి కిందకి వెళ్తుంది. ఆవిడ ఎడం చేత్తో తీసి పక్కన పెట్టి ఆ బంతి తీసుకుంది. అంటే ఐదు వేల మంది మోసుకొస్తే కానీ కదలనటువంటి ధనుస్సుని ఆవిడ ఒక్క చేత్తో లేపి ఎంత ధైర్య సాహసాలు కలిగి, అలాంటి ధైర్య సాహసాలు కలిగినటువంటి మా అయోనిజ సీత సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపురాలు ఆవిడ. జై జై జై.
చాలా సంతోషం. అమ్మాయి గురించి బాగా చెప్పారు. ఇకపోతే మా దశరథ మహారాజు గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లా, ఎందుకంటే ఆయన లోక విఖ్యాతుడు, మొత్తం అందరికీ తెలుసు. ఆయన యొక్క పరాక్రమం, ఆయన యొక్క విక్రమం గురించి మేము ప్రత్యేకించి మా గురించి మేము డప్పు కొడతాం మీకు మళ్ళీ. ఏ అయితే దశరథ మహారాజు ఆయన యొక్క గుణం ఎటువంటిది అనేది నేను ఇప్పుడు చెప్తాను. చాలామందికి తెలియని విషయం. దశరథ మహారాజుకి నలుగురు కొడుకు కొడుకులు, అది తెలుసు మనకి. కానీ కౌసల్య దశరథుడికి ముందుగా శాంత అనే అమ్మాయి పుట్టింది. ఆ శాంత అనే అమ్మాయి పుట్టే అంటే ఇదే ఇది ఎందుకు చెబుతున్నా అంటే దశరథ మహారాజు యొక్క దయాద్ర హృదయాన్ని గురించి చెబుతున్నాను. ఒకసారి ఆయన ఆస్థానానికి, రాజ్యసభకి అంగదేశపు రాజు అయిన రోమహర్షణ మహారాజు వచ్చాడు. వచ్చేటప్పటికి అప్పటికి శాంత ఒకతే కుమార్తె, మగపిల్ల లేరు దశరథ మహారాజుకి. అయితే ఈ అమ్మాయి బుడి బుడి నడక వేస్తూ ఇంట్లో తిరుగుతుంటే ఆ అంగదరాజు అయిన రోమహర్షణుడు బాధపడ్డాడు. నాకు పిల్లలు లేరే ఎలాగా అని చెప్పి ఆయన బాధపడ్డాడు. బాధపడితే ఆయన యొక్క బాధను చూసి దశరథుడు ఏం చేశాడంటే తన కుమార్తెను దత్తత ఇచ్చేశాడు. రోమహర్షణ రోమ రోమపాదుడు అని కూడా అంటారు. ఆ మహారాజుకి దత్తత ఇచ్చారు. ఏంటంటే ఆయన దయాహృదయం అటువంటిది, ఎవరు బాధపడినా చూడలేడు. ఆయన దత్తత ఇచ్చాడు. దత్తత ఇచ్చాడు. చాలా కాలం తర్వాత అలా వెళ్ళిపోయిన శాంతకి ఋష్యశృంగ మహర్షిని ఇచ్చి పెళ్లి చేశారు. ఋష్యశృంగుని ఎందుకు చేశారంటే అంగరాజ్యంలో వర్షాలు పడకపోతే ఋష్యశృంగుని పిలిపిస్తే యజ్ఞాలు చేస్తే వర్షం పడితే అప్పుడు రాజ్యం సుభిక్షమైంది. సుభిక్ష.
అయితే రాజు ఆ రామకృష్ణుడు ఏం చేశాడంటే ఆ ఋష్యశృంగుడికి తన కుమార్తెను శాంతనిచ్చి పెళ్లి చేశాడు. ఈ శాంత ఋష్యశృంగుల వల్లే తర్వాత దశరథ మహారాజు పిల్లలు లేని ఆయనకి తర్వాత ఇంకా పిల్లలు పుట్టల, శాంత వెళ్ళిపోయినా కూడా. అప్పుడు ఏం చేశాడంటే శాంత తన తండ్రి యొక్క రుణాన్ని తీసుకోవడం కోసం తన భర్త ఋష్యశృంగుని చేత యాగం చేయించింది. యాగ ఫలితంగా రామలక్ష్మణ భరతశత్రుఘ్నులు పుట్టారు. ఇది ఇక మన ప్రస్తావనలోకి వస్తే ఇది వాల్మీకి రామాయణంలో లేదు, ఇది అప్రస్తుతమే. ఆయన చెప్పింది కూడా అప్రస్తుతమే, అది కూడా వాల్మీ వాల్మీకి రామాయణంలో లేదు. ఏంటంటే మనం రాముల వారి సీత గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ చిన్న కథ. అంటే ఏంటంటే ఇక్కడ పాత్రలు వ్యక్తులు ఎంత గొప్పవారని చెప్పుకోవడం కోసమే ఈ చెప్పడం. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అమేయులు ఎంతటి బలవంతులో మీ అందరికీ తెలుసు. ఇక మనం పెద్దగా చెప్పి చెప్పుకునే అవసరం లేదనుకుంటున్నాను. జై శ్రీరామ్.
మీరు స్వామివారి గుణగణాలు చెప్పమంటే ఏదో ఏదో చెప్పేస్తారు స్వామి. ఆయన ఆజానుబాహుడు, సకల సద్గుణ సంపన్నుడు, పదహారు గుణములు గలవాడు. స్వామివారి గుణగణాలు చెప్పండి స్వామి. నీకు మేము ఎలా మా అమ్మాయి నుంచి పెళ్లి చేసేది?
ముందు
స్వామివారి పరాక్రమాన్ని గురించి చెప్పండి స్వామి.
ముందే చెప్పాం మా డప్పు మేము కొట్టుకోమని.
అదే డప్పు వద్దు, ఇక్కడ చెప్పవలసింది అందరూ సమక్షంలో చెప్పాలి. చెప్తాను, భగవంతుడి గురించి చెప్పాలి మీరు.
సాక్షాత్తు సాక్షాత్తు నారాయణుడు మీ ఇంటికి వస్తున్నాడు.
ఎందుకంటే అది
మీరు అర్చించుకోండి, మీరు పొగుడుకోండి, మీరు ఏదైనా చేసుకోండి.
ఆ తర్వాత పెళ్ళే పెళ్ళయ్యాక పొగుడుకుంటా ముందు మీరు చెప్పండి, మా గురించి చెప్పండి అని చెప్పావు.
మా అబ్బాయి మా అబ్బాయి మీ ఇంటికి వస్తున్నాడు. మీ మీరు ముందు చెబితేనే
మీ గురించి చెప్పండి, మీ పూర్వీకులు ఎవరో, మీరేంటి, అసలు ఏంటి మీ అని వేడుకుంటున్నా. చెప్పమని చెప్పమని అందుకే
మాది మాది ఇక్ష్వాకు వంశం. మా వంశం మీకు మన మన ప్రస్తావనలోకి వస్తే లాస్ట్ టైం చెప్పుకున్నాం సూర్యవంశం. సూర్యవంశం నుంచి తర్వాత ఇక్ష్వాకు మహారాజు అనే రాజు వల్ల ఖ్యాతి చెందింది వంశం. అప్పుడు మళ్ళీ సూర్యవంశం, తర్వాత ఇక్ష్వాకు వంశం కూడా అన్నారు. తర్వాత మళ్ళీ ఇంకో గొప్పవాడు, అంటే మా వంశం ఎంత గొప్పదంటే పుట్టిన వాళ్ళందరూ గొప్పవాళ్ళు. మీకు ఒకే వంశం నామం ఒకటే ఉంటుంది. మాకు సూర్యవంశం, రఘువంశం, ఇక్ష్వాకు వంశం.
అదే మాది చంద్రవంశం, తర్వాత నిమి చక్రవర్తి, అలా మా వంశంలో కూడా గొప్ప గొప్ప రాజులు ఉన్నారు, వాళ్ళంతా ఉన్నారు.
వర్తులే వర్తులే వంశాలు లేవు, వంశాలు లేవు.
నేను చెప్పకూడదు, కానీ మరి మా అమ్మాయి కదా, నేను చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు అనేకమైన రాజులు చక్రవర్తులు గొప్ప పేరు ఉంటే ఉండొచ్చు, కానీ సాక్షాత్ మహాలక్ష్మి అండి మా అమ్మాయి. ఇంకెవరు కాకుంటారు?
మీ మీ అల్లుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే.
అందుకే వచ్చారు అందుకే మేము సాగనంపలేదు అంటే అప్పుడు ఎక్కడికి పంపించేసేవాళ్ళం.
అందుకే కదా ఐదు వేల మంది వస్తున్న ధనుసుని ఎవరైతే ఎక్కువ పెడతారో వారికి ఇచ్చి వివాహం చేస్తారని మా రాజుగారు ప్రకటించారు.
దాన్ని ఎడం చే ఎడం చేత్తో ఎక్కుపెట్టి విరిచి ఆవులు పెట్టాము మేము.
అందుకే అందుకనే కదా ఒక కొన్ని సంవత్సరాల వరకు ఎవరు కూడా ఆ ధనుసుని ఎక్కువ పెట్టలేకపోయారట. అందుకని మిగతా రాజులందరూ కూడా జనక మహారాజు మీద దండెత్తాలని చూస్తున్న తరుణంలో విశ్వామిత్రుడు రామలక్ష్మణుని తీసుకుని వచ్చారు.
ఆ ధనుస్సు ఎలాంటిదో తెలుసా? ఎప్పుడో పాతది, ఎవరూ ముట్టుకోలేదు. నేను చెడపెట్టిందో లేదంటే పురుగులు పుట్టిన మాకే తెలుసు. మా అమ్మాయి ఎప్పుడు వచ్చింది తెలుసా మీకు? మంచి యవ్వనంలో కాకుండానే పదహారేళ్ళు ఆరు అమ్మాయికి రాలేదు. అష్టభాష అష్టభాష భజ కన్య అంటారు. అంటే ఆ రెండు సంవత్సరాలకే ఆ రోజు పెళ్లి చేసేవారు. ఆ అమ్మాయి ఆరేళ్ళకే ఈ ధనుస్సు ఉన్నటువంటి పెట్టిని ఒక అలా అలా అంటే అలా జస్ట్ అది టైం అందింది చూసాం మేము అందరం కూడా. అలా అలా అనేసరికి ఆ పెట్టి బో దూరంగా వెళ్ళిపోయింది, కింద బంతి తీసుకుంది. పాపం మీ రాముల వారు ఏం చేశారు? కష్టపడి దశరథ మహారాజు అదొచ్చా, గురువుగారు అందొచ్చా, లేకపోతే లక్ష్మణ స్వామిని ఎవరో వెళ్ళమంటావా అని చెప్పి ఆయన ఇంతమంది అడిగిన తర్వాత వెళ్ళి ఎత్తాడు. ఆటపడితే ఉరికింది అది. దాన్ని మమ్మల్ని ఏం చేయమంటారు?
అందుకే అందుకే ఆయన మర్యాద పురుషోత్తముడు అన్నారు. ఎందుకంటే పెద్దవాళ్ళ యొక్క అనుమతి తీసుకోకుండా ఆయన ఏం పని చేయడు ఆయన. తర్వాత తర్వాత మీరే చెప్పారు మీరే చెప్పారు పురుగులు పట్టిపోయిందో పుచ్చిపోయిందో అని చెప్పి. అలాంటి పుచ్చిపోయిన ధనస్సుని మీరు ఆచరణ ఐదు వేల మంది మోసుకొచ్చారు. ఆయన పుచ్చిపోయిన ధనస్సు ఐదు వేల మంది మోసుకొచ్చారు.
ఎవరు ముట్టుకోని మూలంగా పుచ్చిపోయింది అది.
దాన్ని ఎడం చేత్తో ఇత్తి అలా అలా అనేటప్పుడు విరిగిపోయింది. రాముడు రాముడు చెప్తాడు నాకంటే బల సంపన్నులు ఎంతో మంది ఉన్నారని చెప్పి మీకు మత్తుతోనక శ్రీరాముడు.
పాపం నువ్వు ఎంత పొగుడుకున్నప్పటికీ కూడా అసలు వాళ్ళిద్దరూ ఒకటే, మనకెందుకు చావు? వాళ్ళ సీతారాములు ఇద్దరు ఒకటే. వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు, ఓరు పుచ్చాడారా అసలు విషయం తెలుసుకోవట్లేదు మీరు, మీ అందరూ కూడా మా కాళ్ళు పట్టుకుంటే అలాంటి ధనుసులు ఎన్నైనా వృద్ధి చేస్తారు మీరు అని చెప్పి చెప్తారు. అర్థమైందా? అందుచేత
ఆఖరికి మా రాముడు చెప్పారు మర్యాద పురుషోత్తముడు అని. అలాగే స్త్రీకి గౌరవం ఇవ్వడం కూడా ఆయనకి తెలుసు. అలాగే దారిలో వచ్చేటప్పుడే అహల్య శాప విమోచనం చేశాడు. అంటే స్త్రీమూర్తిని ఎలా గౌరవించాలో తెలుసు. అలాగే మీ అమ్మాయిని కూడా మేము గౌరవిస్తున్నాం. మీ అమ్మాయి మాకంటే ఎక్కువ గొప్ప మహాలక్ష్మి స్వరూపం అని చెప్పి మేము కూడా ఒప్పుకుంటున్నాం. జై శ్రీరామ్.
మీ రామచంద్రుడు అహల్య శాపమోచనం చేశాడు, కానీ మా అమ్మవారు అంతక్రిత జన్మలో వేదవతి అని చెప్పేసి ఆవిడ పుట్టింది తెలుసా? వేదవతి కింద ఆవిడ మహాలక్ష్మి పుట్టింది. దుష్ట సంహారిణి. రావ రావణాసురుడు ఆమె చూసి మోహిస్తే మొత్తం మీ వంశాన్ని మొత్తం నాశనం చేస్తానని చెప్పింది. అలాంటి మహాపరాక్రమశాలి, అందరి ధీర వనిత మా సీతమ్మవారు. చెప్పడానికి ఏం లేదు,
స్వామి మేము ఒప్పుకుంటున్నాం, మీ ఊరు వచ్చాం, మీ ఇంటికి వచ్చాం, కళ్యాణ మండపానికి వచ్చాం.
శుభం.
మీరు ఏం చెబితే అదే. రేపటి నుంచి అమ్మాయి మా ఇంట్లోనే ఉంటుంది, అప్పుడు చూసుకుందాం.
అలా దారిలోకి వస్తే పర్వాలేదు, మధ్యాహ్నం భోజనం పెడతాం మీకు, అలాగే రాత్రి భోజనం చేస్తాం, రేపు ఉదయం సుప్రభాతం చేస్తాం. ఇవన్నీ చేయాలంటే మీరు మర్యాదగా మాతో మసులుకుంటే కార్యక్రమం మా పురోహితుడు గారు చంద్ర గౌమ్య మహర్షి గారు ఇక్కడ కూర్చున్నారు. ఆయన నోరు నోటి మీద వేలేసుకున్నాడు, ఇది ఎక్కడ గొడవరా బాబు అనుకుంటాను నేను. సరే, చాలా సంతోషం. అయితే ఒక్కసారి అమ్మవారి యొక్క వైభవాన్ని ఒక పద్యంలో చెప్పుకుందామా? లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సీతామహాదేవికి గట్టిగా చెప్పండి. అలాగే మరి ఎంత లేదన్నా మా అల్లుడు గారు కొంచెం చెప్పుకోవాలి కదండి, లేకపోతే ఆయన మెచ్చుకుంటాడు పాపం. అందుకని శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం. ఇందాక మనం చెప్పాం త్రైలోక్య కుటుంబం అని చెప్పాం. ఇక్కడ విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జయ శ్రీరామ. సరే, కార్యక్రమం మొదలుదాం. ఇప్పుడు ఏంటి వెళ్ళాను.
ఓ దశరథ మహారాజా, అయోధ్య నుండి ప్రయాణం చేసి మీ చతురంగ బలాలతో మీ పురోహితులతో.